క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఆరో వచనం. మీరు మీ పారంపర్య ఆచారం నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు మహానగరములో మాయగాడు. మహానగరములో మాయగాడు. ఈ రోజున ఆ రోజున ఏ రోజునైనా ఎవరి మాట నమ్ముతారు? మాయగాళ్ళ మాటే నమ్ముతారు. అన్ని మాయలు చేసే వారి మాటలే నమ్ముతారు. ఆ రోజున ప్రతి ఒక్క నగరంలో మాయగాళ్ళు ఉన్నారు. ఈ రోజున ప్రతి ఒక్క నగరంలో మాయగాళ్ళు ఉన్నారు. మహానగరము అంటే ఒకసారి ఆలోచించండి, ఇస్రాయేలీలు ఆ దేశంలోని ఆ చుట్టుపక్కల ఆ ప్రాంతంలోని అవి ఏంటి అని అంటే ఇస్రాయేలీలు ఇశ్రాయేలు దేశం, యెరూషలేము అంటే దేశం అది. అక్కడ ఆ మహానగరంలోనే ఒక వ్యక్తి మాయ చేస్తూ ఉన్నాడు. మాయ ఎంతకాలం ఎంతకాలం దేవుడు యాక్షన్ తీసుకున్నంత వరకే, యాక్షన్ తీసుకోకుండా ఉన్నంత వరకే మాయ. ఈ యాక్షన్ తీసుకుంటే రియాక్షన్ మామూలుగా ఉండదనమాట. ఇక్కడ జరిగిన విషయం కూడా అదే. అయితే జరుగుతున్న విషయం ఏంటంటే ప్రతి ఒక్క చాటా కూడా పారంపర్య ఆచారాలు చేస్తూ ఉన్నారు.
పారంపర్య ఆచారాలు ఏం చేస్తున్నారు? పారంపర్య ఆచారాలు ఏంటి? ఎవరు ఏది చేస్తే అంటే వెనకమాల వెనకున్న వాళ్ళు ఏది చేస్తే అదే ప్రకారంగా చేయాలి, లేకపోతే మాకు కీడు వచ్చిద్ది. దేవుని వాక్యానుసారంగా నడవకపోతే వచ్చిద్ది. నువ్వు పనికి మాలిన అన్నీ అవి చేయటం వల్ల రాదు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజున ఎక్కువగా ఏం చేస్తున్నారంటే పారంపర్య ఆచారాలు చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ జరుగుతున్న విషయం చూడండి, మొత్తం మూడు విషయాలు మీకు చూపిస్తాను. మహానగరంలో మాయగాడనే ఈ పాఠం మీద మూడు విషయాలు. ఒకటి ఏంటి అని అంటే పారంపర్య ఆచారాలు. ప్రతి ఒక్క పట్టణంలో కానీ ప్రతి ఒక్క నగరంలో కానీ చేస్తున్న విధానం ఏంటంటే, ఈ రోజున ఏదన్నా ఒక కార్యక్రమం చేయాలన్నా లేకపోతే ఏది చేయాలన్నా ఏం చేస్తున్నారంటే ఆచారాలు చేస్తున్నారు. అక్కడున్న పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తూ ఉన్నారంటే పారంపర్య ఆచారాలు చేస్తున్నారు. అది వాక్యానుసారంగా చేయట్లేదు. వాక్యానుసారంగా చేయకపోతే అది చాలా ప్రమాదం. తర్వాత ఇంకా ముందుకెళ్తే చూడండి, రెండో విషయం అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
సీమోనను లోగడ ఆ పట్టణంలో గారడీ చేయుచు తానెవడో గొప్పవాడని చెప్పుకొనుచు
సీమోను ఒక మనుషుడు లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడ గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరుచుచుండెను.
చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతిపరచుచుండెను.
ఇక్కడ ఎవరు కనపడుతున్నారు? సీమోనను ఒక మనుషుడు ఏం చేస్తున్నాడంట? గారడీ చేస్తున్నాడంట. అంటే ఏం చేస్తున్నాడంట? మాయ చేస్తూ ఉన్నాడు. ఆ మహానగరంలో ఇతను ఏం చేస్తున్నాడు? మాయ చేస్తూ ఉన్నాడు. ఏంటది? డుడు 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 అని ఏంటది? ఇట్టెట్టెట్టెట్టు ఊపి ఇలా వేయటం, లేకపోతే ఎన్ని ఎన్ని అన్నీ కూడా వింతలు ఇవన్నీ చేస్తూ ఉంటే తాను అక్కడ చూడండి, తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు ఏం చెప్పుకుంటున్నంట? నేనే చేస్తున్నా గారడే గొప్పవాడు అని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరుచుచుండెను. ఎంతకాలం చేస్తావు నాయన ఈ మాయను? ఎంతకాలం చేస్తావు? అక్కడ తర్వాత చూడండి ఏం జరిగింది. దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతన్ని లక్ష్య పెట్టిరి. చూశారండి, దేవుని శక్తిది ఈ మాయ. ప్రతి ఒక్క నగరంలో కూడా చేస్తున్న విధానం ఏంటనంటే మాయ. ఇలాంటి మాయ చేస్తే అక్కడ అలా ఏమనుకుంటున్నారంట?
ఏమనుకుంటున్నారు? దేవుని శక్తి ఇదేనని చెప్పుకుంటున్నారు. అతడు బహుకాలము గారడీ చేయించు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతన్ని లక్ష్య పెట్టిరి. చూశారండి, ఆ నగరములోని ఏం చేస్తున్నాడు ఇతను? మాయ చేస్తున్నారు. అక్కడున్న జనులందరూ కూడా ఏం చేస్తున్నారు? అతని మీద లక్ష్యం ఉంచారు. తర్వాత దేవుని శక్తిని ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదే సమయంలోని దేవుడు, తండ్రి అయిన దేవుడు అక్కడకు ఒక వ్యక్తిని పంపించారు. ఈ మాయలన్నీ మొత్తం కూడా ఏమైపోయినాయి? ఏమైపోయినాయి చూడండి, అక్కడే చెప్తున్నారు. ఎన్నో వచనం? పన్నెండో వచనం. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. చూశారండి, ఎప్పుడైతే అతను దేవుని, అది దేవుని శక్తి అనుకున్నారు, అతని మీద లక్ష్యం ఉంచారు. అదంతా కూడా మాయ. మాయ ఎంతో కాలం ఉండదు. ఫిలిప్పు వచ్చి యేసు దేవుని రాజ్యమును గురించి, యేసుక్రీస్తు నామమును గురించి ప్రకటిస్తూ ఉంటే అక్కడ అనేకులు పురుషులు స్త్రీలు నమ్మి బాప్తిసం పొందారు. మరి గారడీ చేసిన ఆయన పని ఏంటి తర్వాత చూడండి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతమును జరుగుట చూచి విభ్రాంతి నొందెను. ఏమైపోయింది మాయగాడు? మాయ ఏమైపోయింది? అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇక సీమోను అతను కూడా ఏం చేసిండు? ఏం చేశారు? ఆ మారి బాప్తిసం పొందిండు. ఏది చేసినా ఎన్ని చేసినా నువ్వు ఒకనాడు మారవలసిందే. నువ్వు పారంపర్య ఆచారాలు చేసినా నువ్వు మారాల్సిందే. నువ్వు ఇలాంటి గారడీలు చేసిన గారడీలు చేసి ఎవరైనా మారాల్సిందే. ఎవరైనా కానీ మారాల్సిందే. దేవుని శక్తి ముందు, దేవుని ఆయన ముందు ఎవరు కూడా నిలబడలేరు. ఏ ఒక్కటి కూడా ఆయన చూస్తారు, చెబుతారు, హెచ్చరిస్తారు, గద్దిస్తారు. వింటే మంచిది, వినకపోతే చాలా ప్రమాదం. తర్వాత ఇంకా ముందుకెళ్తే ఇంకొకటి గురించి చూద్దాం చూడండి. అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం పదహారో అధ్యాయం పదహారో వచనం. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పూతోనను దెయ్యం పట్టినదై సోద చెప్పుట చేత తన యజమానులకు బహు లాభం సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను.
సోద తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చింది. ఆమె
ఏమా ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే ఇక్కడ మాయే.
ఆ దెయ్యం చేస్తుంది అంటే తనలో దెయ్యం ఉండి ఆ ఏం చే దెయ్యం వాళ్ళకి ఏం చే తెచ్చి పెడుతుందంట అంటే లాభం తెచ్చి పెట్టడానికి దెయ్యం ఏం చేస్తుంది? <laughs> సోది సోది చెప్తుంది. అక్కడ గారడి ముందేంటి? ఒకటే పారంపర్యాచారాలు, రెండు ఆ గారడి, మూడు సోది. ప్రతి ఒక్క చోట ఇదే, ప్రతి ఒక్క నగరంలో మాయ అనమాట ఇదంతా కూడా. ఈ మాయ ఎక్కువ కాలం ఉండదు, ఎక్కువ కాలం ఈ మాయలు ఉండవు. ఇక్కడ మాయ ఏమ ఏమ వలన లాభం వచ్చింది వాళ్ళకి.
కాలు మీద వేసుకున్నాక
తర్వాత దేవుని సేవకులు వచ్చారు.
చిన్నమ్మా,
జరిగిన విషయం ఏంటి అక్కడ చూడండి. ఇంకా చూస్తే కింద ఏమని చెప్తున్నారు, జరిగిన విషయం చూడండి. ఎదురుగా వచ్చిన ఆమె పౌలును మమ్మును వెంబడించి,
ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను.
ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. చూశారండి ఏం చెబుతున్నామా? అసలు ఈ విషయం గమనించారా? ఇక్కడ ఏమో చెబుతుంది, దెయ్యం చెబుతుందని అంటే ఆ విషయం ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళండి. జరిగిన విషయం ఏంటనంటే, ఇంకా అంటే ఇక్కడ కాదు, యేసుక్రీస్తు ప్రభువారు సమయంలో, ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు వస్తూ ఉంటే, నజరేయుడైన యేసు అప్పుడే వస్తున్నావా, మా సమయం ఇంకా రాగా ఇంకా రాకముందే వస్తున్నావా అని కేకలు పెట్టారు.
పెడతా.
దేవుడంటే దెయ్యాలు గజ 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 వణికిపోతున్నాయి. ఇక్కడ కూడా అదే విషయం. అంటే వీళ్ళని వీళ్ళు ఎవరంట? దేవుని దాసులు. మీకు దేని గురించి చెబుతారన్నట్టు వీళ్ళు రక్షణ మార్గము ప్రచురించువారై. ఆ తర్వాత జరిగిన విషయం చూడండి. ఆమె ఇలాగ అనేక దినములు చేయుచుండిన గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి నీవు ఏమనో వదిలిపొమ్మని యేసు క్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దెయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలి పోయెను. వెంటనే వదిలిపోయెను. ఆ తర్వాత అక్కడ ఆమె ద్వారా వాళ్ళకు వచ్చిన లాభం మొత్తం కూడా పోయింది. లాభం పోయిందని పౌలును శీలను పట్టుకొని కొట్టి ఎక్కడేశారు? చెరసాల. తర్వాత సందర్భం అదే ఉంటుందన్నమాట. చూశారండి. సో అక్కడ పారంపర్య ఆచారాలు పోతే ఏదో ఒక రోజు దేవుడు గద్దిస్తే నువ్వు వినకపోతే ఆ నీకే ప్రమాదం, వదిలేయాలి. తర్వాత గారడే సీమోను మారిపోయిండు, మారిపోయి బాప్తిసం పొందిండు. మాయం చేసే ఆయన ఇక్కడ సోది చెప్పే ఆమెలో, ఆమె సోది చెబుతుంది, ఆమెలో దెయ్యం ఉందా చిన్నదానిలో. యేసుక్రీస్తు నామమున వెళ్ళ గద్దింపంగానే ఆమెలో ఉన్న దెయ్యం ఏమైపోయింది? వదిలిపోయింది. ఇప్పుడు ఈ మాయలు చేసి అన్ని మాయలన్నీ కూడా ఏమైపోయినాయి? అయిపోయింది. చూశారండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఎక్కడైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారే గెలిచేది. నువ్వెన్ని చేసినా, లోక సంబంధంగా ఎన్ని చేసినా నీ ఆట సాగదు. అర్థమవుతుందండి? నువ్వు చేసే అన్నీ ఏది సాగో, దేవుని ముందు ఏది సాగదో. ఆయన మహాశక్తిమంతుడు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావేమో, నువ్వు ఎలా పడితే అలా జీవిస్తున్నావేమో, ఎలా పడితే అలా నాకేంటిలని చేస్తున్నావేమో, నన్ను గద్దించేదెవరో, నాకు చెప్పేదెవరో అనని నువ్వు నీ యొక్క ఆలోచన ప్రకారం నువ్వు చేస్తున్నావేమో. దేవుడు ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నారు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో చెబుతారు, వాని వాని క్రియ ఎలా ఉండేవాడని అలా ఉండనే, వాని వాని క్రియల చొప్పున. అంటే సంఘం గురించి, సంఘం మొత్తానికి చెప్పట్లా, ఇంటి వారు అందరికీ చెప్పట్లా. ఏమని చెప్తున్నారు? ఏమని చెప్తున్నారండి? వాని వాని క్రియల చొప్పున అంటే ప్రతి ఒక్కరికి ఆ వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఆయన సిద్ధపరిచిన జీతం ఉంది అని చెప్తున్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్క నగరంలో కూడా చేస్తున్న ఈ మాయలో, ఈ పారంపర్య ఆచారాలు, ఈ గారడీలు, ఇప్పుడు ఆ సోది సోది ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు కూడా వాటిని వాటి విషయాల్లో మీరు నమ్మితే ఏమైపోతారు? మోసపోతారు. వాటి జోలికి వెళ్ళకూడదు, వాటికి వెళ్ళకూడదు. అర్థమవుతుందండి? ఆ చాలా మంది చేయి చూపిస్తారు, చేతిలో ఏముందండి వాళ్ళకేం తెలుసండి? ఒకసారి ఆలోచించండి. వాళ్ళది వాళ్ళకి తెలిస్తే అలా చెప్పడానికి వస్తారా? వాళ్ళు జీవనోపాధి కోసం, అంటే వాళ్ళు వాళ్ళు బ్రతుకు తెరువు కోసం నిన్ను మాయ చేస్తూ ఉన్నారు. నువ్వేంటనంటే అవి చూడంగానే, ఆ చెయ్యి చూడంగానే పట్టుకోగానే నీలో అనే ఆలోచన వచ్చింది. రాగానే భయపడకో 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 అని అంటడం. నిజమే నిజమే, నువ్వు అట్టా ఎట్టా అవన్నీ చెప్పేసరికి, అవన్నీ చెప్తుండేసరికి వాళ్ళే ఏం చేస్తుంటారు? వాళ్ళే అవి ఆ నమ్ముతూ ఉంటారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా ఈ నువ్వు భయపడే భయాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, అదే నీ ముఖం చూసి, నీ చేయి చూసి కాదు, నీ చేయి పట్టుకోకనే నీ ముఖం చూస్తారు. నీలో ఉన్న ఒక భయం ఏంటో అది మొత్తం కూడా దాన్ని ఒక ఆయుధంగా తీసుకొని అవన్నీ చెబుతూ ఉంటాడు. అర్థమైందండి? వాటిలో ఏమీ లేవండి, అవన్నీ కూడా వ్యర్థం.
ఏం కిందకి బాబా
జీవము గల గ్రంథాన్ని దేవుని యొద్దకు రండి, గ్రంథాన్ని నమ్మండి.
తోడే పట్టుకున్నావు.
ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఈ మాయల మంత్రాలు, తంత్రాలు, అంతరాలు వీటి వలన ఏ ప్రయోజనము లేదు, ఏ ప్రయోజనం లేదు. నాకు అది చేశారు ఇది చేశారు అంటారు. నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే ఏ ఒక్కటే నీ మీదకి రాదు. అర్థమవుతుందండి?
అసలు ఏది రాదు. క్రీస్తు నీలో ఉంటే అవేమి కూడా టచ్ కూడా చేయలేవు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. చాలా మంది శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ కూడా ఇదిగో ఈ పిల్లలు చూడు ఎలా అరుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు ఇవన్నీ అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు చంటి పిల్ల యొక్క నోటిన దేవుని స్తుతి గీతం అంటే స్తోత్రము సిద్ధించును కాకని వచ్చును కాకని మీరు అవి మీరు వినలేదా, చదవలేదని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు. చిన్న పిల్లలు కూడా ఏం చేస్తున్నారు? ఆలకిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి మాట్లాడే మాట ప్రతి ఒక్కడే కూడా వాక్యం ఏదైనా ప్రతి ఒక్కడే వాళ్ళు ఆలకిస్తూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. పిల్లలకి చిన్న వయసులో నుంచి దేవుని గురించిన మాటలు చెబితే వాళ్ళు ఎదుగుతున్న కొందుకు వాళ్ళు బహుగా ఆ అభివృద్ధి చెందుతారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తే మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.